ఇటీవల యానిమల్ అని ఒక సినిమా వచ్చింది. అందులో సెక్స్ హింసకి పరాకాష్ట అని చెప్పాలి. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది. అంటే జనానికి ఏది ఇంట్రెస్ట్ అనేది ఒకసారి అర్థం చేసుకోండి. సమాజం ఏ దిక్కు వైపు ప్రయాణం చేస్తుందనడానికి అదొక ఉదాహరణ. ఓటీటీలో మర్డర్లు, మానభంగాలు, సెక్స్ కంటెంట్ పెరిగిపోతోంది. విచ్చలవిడితనం అని చెప్పాలి. తెలుగు సీరియల్స్ లో అన్ని దొంగ సీరియల్లే. ఎవరెవరిని ఎలా కుట్రలు చేయాలని చూపించడమే. ఈ దరిద్రం సగం సమాజాన్ని నాశనం చేస్తోంది. ఇకపోతే తెలుగు సినిమా హీరోలు అర్థం లేని అరుపులు, కేకలతో సినిమాలు హోరెత్తిపోతున్నాయి. అవతల వాడిని ఒక్క గుద్దు గుద్దితే నెత్తురు కక్కుకొని చనిపోయేలా చూపిస్తున్నారు. సహస్రను ఆ మైనర్ ఇరవై ఒక్క కత్తిపోట్లు పొడిచారంటే ఎవరు ప్రేరేపించారు?
నేబరింగ్ ఇల్లులో ఉన్న ఒక ఫోర్టీన్ ఇయర్ ఓల్డ్ అబ్బాయి, he was found to have committed ఆ మర్డర్ని. బేసికలీ ఆయన ఏం చేశాడంటే, హీ వాళ్ళ ఇల్లులు దగ్గర దగ్గర ఉంటుంది. సో వీళ్ళ టెరెస్ నుంచి వాళ్ళ టెరెస్ వరకు వితౌట్ ఎనీ ప్రాబ్లం వెళ్ళిపోవచ్చు, దూకి వెళ్ళిపోవచ్చు. సో ఆయన ప్రకారం ఆయన దూకేసి అక్కడ వెళ్ళి ఒక క్రికెట్ బ్యాట్, వాళ్ళ ఇంట్లో ఒక క్రికెట్ బ్యాట్ ఉంటుంది, ఆ క్రికెట్ బ్యాట్ దొంగతనం చేయడం అని, అది ఆయన దగ్గర పెట్టుకోవడం అని అనుకొని వెళ్ళాడు. సో అది వెళ్తప్పుడు అక్కడ అది బ్యాట్ తీసుకొని బయటకు వస్తప్పుడు ఆ పాప has seen her seen him. చూసినాక వెంటనే అరిచింది. అరుస్తే ఈయన భయపడి ఇమీడియట్లీ ఆమెకి అక్కడ ఆ ఇంట్లో బెడ్రూమ్లో తోసేసి అక్కడ ఆయన దగ్గర ఉన్న ఆయన ఒక నైఫ్ పట్టుకు వెళ్ళాడు. సో ఆ నైఫ్తో he stabbed her and then వచ్చేసాడు.
ఒకసారి అర్థం చేసుకోండి. తల్లిదండ్రులు ఆలోచించండి. పిల్లల మానసిక ప్రవర్తనకు ఎన్నో కారణాలు. పిల్లల మానసిక ప్రవర్తనలో తేడాలు వస్తున్నాయంటే అందులో తల్లిదండ్రులు, చుట్టూ ఉండే సమాజం పాత్ర కూడా ఉంటుంది. వారి ఉదాసీన వైఖరి ప్రమాదకరమనే చెప్పాలి. ఇకపోతే తండ్రి వెళ్ళి తల్లి మీద అరవడం, లేదా కొట్టడం, లేదా ఇంట్లో మందు తాగడం, సిగరెట్లు కాల్చడం, ఒక స్థాయికి మించి తిట్టుకోవడం, ఇవన్నీ పిల్లల ప్రవర్తనల్లో మార్పులు తీసుకొస్తుంటాయి. ఇకపోతే ఆర్థిక సమస్యలు కూడా ఇంట్లో ఆహ్లాదకర వాతావరణంపై ప్రభావం చూపిస్తుంటోంది. అలాగే చుట్టూ ఉన్న సమాజం ప్రభావం ఉంటుంది. అంటే ఆ వీధిలో పిల్లల ప్రవర్తన వీరి ఆలోచనలను మారుస్తూ ఉంటుంది. అందుకే మైనర్ హత్య చేయడం వెనక ఎన్నో అదృశ్య శక్తుల ప్రభావం ఉంది. ముందు సమాజం వీటన్నిటినీ గ్రహించి ముందుకు వెళితే రాబోయే రోజుల్లో మరిన్ని ప్రమాదాల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఎన్ని చెప్పుకున్నా పిల్లలకు పుట్టుకతోనే జన్మతః కొన్ని బుద్ధులు వస్తుంటాయి. అంటే బాగా చదువుకునే వారికి గ్రాస్పింగ్ పవర్ ఉంటుంది. అలాగే సంగీతం ఇంట్రెస్ట్ ఉంటుంది. సాధన చేస్తే ఎక్కడికో వెళ్ళిపోతారు. అలాగే కవులు, రచయితలు ఉంటారు. డాన్సర్లు, ఆర్టిస్టులు, క్రికెటర్లు, టెన్నిస్ ప్లేయర్లు, ఆటగాళ్ళు, కళాకారులు, సైంటిస్టులు ఇలా వారికి నచ్చిన దాంట్లోకి వెళితే టాపర్లు అయిపోతారు. అలాగే దుందుడుకు స్వభావం, షార్ట్ టెంపర్మెంట్, చిన్న చిన్న వాటికే రియాక్ట్ కావడం, సీరియస్ అవ్వడం ఇవన్నీ అతి స్వభావాలు. ఇలా ఉన్నవారే ఇంతటి ఘోరానికి పాల్పడతారని నిపుణులు అంటున్నారు. కాకపోతే చిన్నతనం నుండి వీరిని దారిలో పెట్టడం తల్లిదండ్రులు, గురువులు, స్నేహితులు, సమాజం బాధ్యత. అవునంటారా కాదంటారా? కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేసేయండి.